కదానిలింపనిషురి నికుంజకోటరే వననిముక్త దుర్మతి సదా శిరస్తమంజలిం వహన్ విముక్తలోలలోచనో లలాటఫాలలగ్నక శివేతి మంత్రముచ్చర సదా సుఖీ భవామ్యహం. నేను ఎల్లప్పుడూ దుష్టబుద్ధిని విడనాడి పవిత్ర గంగానది తీరమందలి పొదరిల్లు యొక్క మధ్యభాగమునందు నివసించుచు శిరస్సునందంజలి ఘటించుచు భూమధ్యమున దృష్టిని కేంద్రీకరించి శివ మంత్రమును ఉచ్చరించుచు ఎన్నడు బ్రహ్మానందమును పొందుదునో గదా. ఇమం హి నిత్యమేవ యుక్తముత్తమోత్తమం స్తవం పటస్మరన్ బ్రువన్నరో విశుద్ధిమేతి సంతతం హరే గురౌ సుభక్తిమాశు యాతి నాన్యథాగతిం విమోహనం హిదేహినాం సుసంకరస్య చింతనం. ఈ ఉత్తమమైన శివస్తోత్రమును ఎల్లప్పుడూ పఠించుచు స్మరించుచు వినుచు నరుడు పరిశుద్ధుడగును. హరుని యందు గురుని యందు పరిశుద్ధ భక్తుని శీఘ్రముగా పొందగలడు. శంకరుని స్మరణ నరులకు ఇహలోక భ్రాంతిని తొలగించును. పూజావసాన సమయే దశవక్రగీతం యశంభు పూజనమిదం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథ గజేంద్ర తురంగయుక్తాం లక్ష్మీం సదైవ సుముఖీం ప్రదదాతి శంభుః. సాయం సంధ్యా సమయ సమయముల యందును పూజ అయిన పిమ్మట దశకంఠునిచే గానము చేయబడిన ఈ శివస్తోత్రాన్ని ఎవరు పఠింతురో వారికి శంకరుడు రథ గజ తురగయుక్తమైన ప్రసన్నమగు లక్ష్మిని అనగా సుఖ సంపదలను ప్రసాదించగలడు. omnamahshivaya. ఇదై రావణకృతం శివతాండవస్తుతి శ్రీ కాళికా భోజేశ్వర అర్పణమస్తు. ఔ అగస్తయీ స్వరాయ నమః. ఔం కాళీ. శ్రీ శివతాండవస్తుతి. జటాటవీ గలక్నల ప్రవాహ పావితస్థలే గలేవలం యలంబితాం భుజంగతుంగమాలికాం డమడ్డమడ్డమన్నినాదమడవర్వయం చకార చండ తాండవం తనోతు న శివ శివం. జటాకటాక సంభ్రమ భ్రమనిలింపనిచ్చురి విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని దగద్దగద్దగజ్వల లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ.
ధరాధరేంద్రనందని విలాసబంధుబంధురా స్ఫురదృగంత సంతతి ప్రమోదమాన మానసే కృపా కటాక్షధోరణి నిరుద్ధ దుర్తరా పతి క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తిని జటాభుజంగ పింగళ స్ఫురత్ ప్రణామణి ప్రభా కదంబ కుంకుమధ్రువ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధురా స్ఫురత్వగుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం బిభర్తు భూతభర్తరీ. లలాట చత్వర జ్వలద్వనంజయ స్ఫులింగభాని పీత పంచసాయకం నమ్మనిలింపనాయకం సుధామయూఖలేఖయా విరాజమానశేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తు నః. సహస్రలోచన ప్రభుత్యశేషలేఖశేఖర ప్రసూనధూళిధోరణి విధూసరాంగి పీఠభూ భుజంగరాజమాలయా నిబుద్ధజాటజూటకా శ్రియై చిరాయ జాతకాం చకోరబంధుశేఖరా కరాళఫాలపట్టిక దగద్దగద్దగత్స్వల ధనుంజయాధరీకృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్రనందిని కుచాగ్రచిత్రపత్రకా ప్రకల్పనైక శిల్పని త్రిలోచనే రతిర్మమా. నవీన మేఘమండలి నిరుద్ధ దుర్తర స్ఫురత్తుః నిషీదిని తమః ప్రబంధ బంధ కందర కళానిధాన బంధురా శ్రియం జగద్ధురందర నిలింపని ఝురీధరస్తనోతు కృతి సింధురః. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభ విలింబకంఠ కందర రుచి ప్రబంధ కందరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం ముఖచ్చిదం గజచ్చిదాంధకచ్చిదం తమంతకచ్చిదం భజే. అథర్వ సర్వమంగళ కళా కదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే. జయద్వధభ్ర విభ్రమ భ్రమత్భుజంగ నిశ్యస ద్వినిర్గత్రమస్సురత్కరాలఫాలహవ్యవాట్ ధిమి ధిమి దిధ్వనత్మృదంగతుంగమంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివా.
దృషద్విచిత్రతల్పయోర్భుజంగమౌక్తికాస్రజోరిష్టరత్నలోష్టయోः సుహృద్విపక్షపక్షయో తృణారవిందచక్షుషో ప్రజామహీ మహేంద్రయోः సమం ప్రవర్తయన్మనః కదా సదాశివం భజే. కదా నిలింపనిషురి నికుంజకోటరే వసని ముక్త దుర్మతి సదా శిరః స్తమంజలిం వహన్ విముక్తలోలలోచనో లలాటఫాలలగ్నక శివేతి మంత్రముచ్చరः సదా సుఖీ భవామ్యహం. ఇమం హి నిత్యమేవ యుక్తముత్తమోత్తమం స్తవం పటస్మరన్ బ్రువన్నరో విశుద్ధిమేతి సంతతం. హరే గురౌ సుభక్తిమాశు యాతి నాన్యధాతిగం విమోహనం హి దేహినాంసు శంకరస్య చింతనం. పూజావసాన సమయే దశవక్రగీతం యశంభుపూజనమిదం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథగజేంద్రతురగాంగయుక్తాం లక్ష్మీం సదైవ సుముఖీం వ్రదధాతి శంభుః. ఇదహే రావణకృతం శివతాండవస్తుతి శ్రీ కాళికా భోజేశ్వరార్పణమస్తు. ఔం అగస్త్యేశ్వరాయ నమః. ఔం కాళీ ఔం నమః శివాయ.
meebvs.